హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు వీడియోలో ఆల్ ఓవర్ అన్ని బోర్డర్ సారీస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. మన దగ్గర ఉన్న కలెక్షన్ అనమాట ఇది వచ్చేసరికి. సో అన్నీ కూడా సోలట్ అయిపోయినాయండి, ఓన్లీ కొన్ని కొన్ని పీసెస్ ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. మన వీడియోలో మీరు చూసారు కదండి, ప్రింట్ కలెక్షన్ చాలా ఉండే, ఓన్లీ 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇది అయితే చూడండి ఎంత బాగుంది కలర్ అయితే, రేడియం గ్రీన్ అనమాట. సో అంతా అదేంటి డేంజర్గా లేదు కలర్ అనేది, చాలా బాగుంది. కో డిజైన్ అనమాట. సో అలాగే అండ్ ఫ్లవర్ కూడా వస్తుంది. సో కలర్ కాంబినేషన్ అయితే ఎదిరిపోయిందండి. మనము వైట్ వచ్చేసింది కదా, సో బార్డర్ చూసారు కదా, అండ్ రెడ్ ఇచ్చేసాము, చాలా బాగుంది. అలాగే బ్లౌజు పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. సో ఓన్లీ ఓన్లీ ఒక్క పీస్ ఉంది ఈ మోడల్స్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ మోడల్లో ఈ ఒక్క పీసే ఉందండి. చాలా వరకు కూడా సోలోట్ అయిపోయినాయి. సో కలర్ అయితే చాలా బాగుంది చూడండి. సో ఇలా ఉంటుంది అనమాట, చాలా చాలా బాగుంటుంది ఎల్లో కలరు. సో మనం ఎల్లో కలర్కి ఇలా చిన్న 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 ఫ్లవర్స్ అయితే వేయించాము. సో దీనికి రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ 2 పీసెస్ ఉన్నాయండి ప్రింట్స్లో, చాలా వరకు అయిపోయినాయి అనమాట శారీస్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసరికి పెద్ద బోర్డర్ శారీస్లో ఇదొక కలర్ అనమాట. సో ఇది గ్రే కలర్, చాలా బాగుంది. గ్రే కలర్ అంటే ఏ కలర్ చెప్పను, మైండ్లో ఒక కలర్ అయితే ఉంది అది, సో చెప్పడానికి అయితే రావట్లేదు అనమాట. చాలా బాగుంది ఇది కూడా. సో ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుందండి. సో ఇక్కడ చూసారు కదా, ఇదిగోండి ఇలా జెరీ లైన్స్ అయితే వస్తుంది. బాడీ మొత్తం ఇలా జెరీ లైన్స్ అయితే వస్తాయండి, మీకు కనిపిస్తున్నాయి కదా. సో బాడీ మొత్తం వస్తాయి అన్నమాట. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో పళ్ళు చూడండి ఇలా లైన్స్ అయితే వస్తాయి. ఇది చూడటానికి ఇలా ఉంది కానీ కట్టుకుంటే చాలా లుక్ అయితే ఉంటుంది. అది శారీ అనేది చాలా బాగుంటుంది. మనం వేర్ చేస్తే సూపర్గా ఉంటుంది అన్నమాట కలర్ అనేది. వీటిలో కూడా కలర్స్ అన్నీ కూడా అయిపోయినాయి అనమాట. సో వీటిలోనే మనము ఒక 6 శారీస్ నేర్పించామండి, 6-7 నేర్పించాము. సో ఒక్క పీసే ఉంది, ఓన్లీ సింగిల్ కలర్లోనే. సో నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఓన్లీ ఒక్క పీసే ఉందన్నమాట. చాలా చాలా బాగుంటుంది, నైస్గా ఉంటుందండి కడితే మాత్రం చాలా బాగుంటుంది. కలర్ అనేది మీరు చూడటానికి నచ్చదు కానీ మనం ఒంటి మీద వేసుకుంటే చాలా లుక్ అయితే వస్తుంది అనమాట. సో బోర్డర్ కూడా చూసుకోండి ఎంత బాగుందో, సిల్వర్ జరీ కదా, కొంచెం లుక్ అయితే. సో బోర్డర్ కూడా చాలా బాగుందండి. సో చూడండి ఎంత బాగుందో. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమే. అలాగే మీకు ఎవరికైనా సేల్స్కి కావాలన్నా కూడా మేము నేసిస్తామండి. సో దీంట్లో అదొకటి రన్నింగ్ బ్లౌజు శారీ అయితే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి దాంట్లోనే కాంట్రాస్ట్ ఉందన్నమాట.
సో ఇది చూడండి పళ్ళు ఇది. సో రెడ్ అనమాట, కొంచెము వీడియోలో డేంజర్ రెడ్లో అనిపిస్తుంది, అంత డేంజర్ రెడ్ అయితే కాదండి, బాగుంది విడిగా అయితే. సో ఇది పళ్ళు అనమాట. సో బ్లౌజ్ కూడా రన్నింగ్గా వచ్చేస్తుందండి. సో శారీ ఇదనమాట. సో శారీ ఇదండి, చాలా బాగుంది, సీ గ్రీన్ అనమాట, సూపర్గా ఉంది శారీ అయితే. సో దీనికి కూడా బాడీ మొత్తం ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయి అనమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, రియల్గా కూడా చాలా బాగుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుందన్నమాట. సో దీంట్లో ఇదొక కలర్, ఒక 3 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. సో నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి, చాలా బాగుంది. రియల్గా కూడా కలర్ అనేది చాలా బాగుందన్నమాట. సో విడిగా మీకు పిక్స్ సెండ్ చేయమన్నా కూడా చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసరికి సో అదే బార్డర్లో కొంచెము ప్రైస్ అనేది మారిపోయిద్దండి. సో ప్రైజెస్ కావాలన్నా కూడా మీరు ఒక్కసారి వాట్సాప్లోకి వస్తే నేను ప్రైజెస్ అనేది చెప్తాను. సో అదే మోడల్లో మనకి ఓన్లీ సింగిల్ లైన్ వచ్చింది కదా, ఇక్కడ 3 3 లైన్స్ అయితే వస్తాయి అన్నమాట. సో బాడీ మొత్తం వస్తుందండి, శారీ మొత్తం వస్తుంది ఇలాగా, చాలా బాగుంటుంది శారీ అయితే, సూపర్గా ఉంటుంది అనమాట. సో గ్రీన్ సంపంగి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. సో మీకు రియల్గా కూడా సూపర్గా ఉందన్నమాట శారీ అనేది, చాలా బాగుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో అలాగే సేల్స్ కావాలన్నా కూడా మేము నేసిస్తామండి ముందుగా ఆర్డర్ ఇస్తే కనుక. సో అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్లో మనం నేసిస్తామన్నమాట. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. వీటిలో 2 కలర్స్ నేర్పించాము. సో 1 1 పీసే ఉంది. సో నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. సో ఇంకొక కలర్ అయితే చూపిస్తాను. సో ఇంకోటి వచ్చేసరికి చాక్లెట్ కలర్ అండి, వైన్ కలర్ కాదు, అలాగే దగ్గర దగ్గర వైన్ కలర్లోనే ఉంది శారీ అనేది, కాఫీ కలర్ అలా. మీకు వీడియోలో కొంచెం షేడ్ అయితే మారిందండి. సో విడిగా మీకు పిక్స్ సెండ్ చేయమైనా చేస్తాను. సో చాలా బాగుంది, కానీ సూపర్గా ఉంది చీర అయితే. సో బార్డర్ చూడండి, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి అండి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. సో ఇక్కడ రుద్రాక్ష బోర్డర్ అయితే వస్తుంది, ఇదంతా రంపం అండి, చాలా బాగుంటుంది శారీ అయితే. శారీ మొత్తం ఇలాగా జరీ లైన్స్ అయితే వస్తాయి అన్నమాట. సూపర్గా ఉంది శారీ అయితే. సో దీనికి కూడా మనము ఎల్లో కలరు బ్లౌజు నేర్పించామన్నమాట. ఎల్లో కలర్ బ్లౌజు పళ్ళు అయితే వస్తుంది అనమాట. సో ఈ విధంగా సో చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చాలా వరకు కూడా సోలట్ అయిపోయినాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. సో తీసుకున్న వాళ్ళు కూడా చాలా బాగున్నాయి అని చెప్పారు. సో నెక్స్ట్ వచ్చేసరికి 150 కడ్డీ బోర్డర్స్లో ఇది ఒక కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా.
సంపంగి కలర్కి మనము చంద్రకాంత్ కలర్ నేర్పించామండి. సో సూపర్గా ఉంది శారీ అయితే, చాలా బాగుంది. దీంట్లో కూడా 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా చాలా బాగుంది. గోల్డ్ జరీ వేయించాము. సో ఇక్కడ చూపించే శారీస్ అన్నీ కూడా ప్రైసెస్ అనేది మారుతూ ఉంటాయండి. సో మీరు వాట్సాప్లోకి వస్తే కనుక కంపల్సరీగా ప్రైస్ అనేది ఎంత అనేది చెప్తాను. షిప్పింగ్తో ఫ్రీ షిప్పింగే ఇస్తామండి ప్రతి శారీకి కూడా మేము. సో కలర్ చాలా బాగుంది కదా. సో ఇది ఫోల్డింగ్ అనేది కూడా మనం నీట్గా వేసి పంపిస్తాము. సో ఫోల్డింగ్ చూడండి, ఈ విధంగా మీకు నీట్గా వస్తుంది అన్నమాట శారీ అనేది. ఇలా ఉంటుంది శారీ అనేది. సో చాలా చాలా బాగుంటుందండి. సో దీంట్లో కూడా 2 పీసెస్ అవైలబుల్. పన్నా ఎక్కువ ఉంటుంది కాబట్టి కొన్నిటికి 80 పాయింట్స్ బ్లౌజ్ అయితే వస్తుందండి. సో ఈ బోర్డర్స్లోనే మనకి క్రీమ్ కలరు, సో క్రీమ్ కలర్కి బేబీ పింక్ కాంబినేషన్ అయితే నేర్పించామండి. సో ఇదిగోండి శారీ క్రీమ్ అనమాట, బ్లౌజు పళ్ళు బేబీ పింక్ అయితే వస్తుంది అన్నమాట. సో ఏంటంటే మనకి వచ్చిన కలర్సే వస్తాయి అనుకుంటారేమో, ఏంటంటే మనకి ఇప్పుడు ఇవి రన్నింగ్ అయినాయి అనుకోండి, ఈ కలర్లోనే మనం ఇవే నేర్పిస్తూ ఉంటాం అనమాట. మనకి ఏ కలర్స్ ఎక్కువ రన్నింగ్ అవుతూ ఉంటాయో అవే నేర్పిస్తామన్నమాట శారీస్ అనేది. సో పెట్టినయే చూపిస్తున్నాను అనుకోవద్దండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు మనకి అయిపోతూ ఉన్నప్పుడు సేమ్ అదే కలర్ ఇంకా చాలామంది అడుగుతారనమాట, అందుకనే మనం నేర్పిస్తూ ఉంటాము. సో ఇది క్రీమ్ కలర్కి బేబీ కాంబినేషన్ అనమాట. సో బ్లౌజ్ పళ్ళు ఇలా పింక్ అయితే వస్తుంది. పళ్ళు చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ 50 బోర్డర్స్లో అండ్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఇది పళ్ళు అనమాట. చూడండి ఇలా లైన్స్ అయితే వస్తుంది, గోల్డ్ జరీ అయితే వేయించాము. సో ఇది బ్లౌజ్ అనమాట, ఇది బ్లౌజు. సో శారీ ఇది. సో గోల్డ్ జరీ కదండి, చాలా బాగుంది. సో ఇది కూడా 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఓన్లీ 2 పీసెసే ఉన్నాయండి. సో నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది అనమాట, చాలా బాగుంది. సో బార్డర్ చిన్న బార్డర్ అనమాట, 50 బార్డర్ అంటారు. సో సూపర్గా ఉంది కాంబినేషన్ అనేది. సో చూడండి దీనికి కూడా జరీ లైన్స్ అయితే నేర్పించాము, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్. ఎప్పటికప్పుడు మనము శారీస్ మారిపోతూ ఉంటాయండి. మనకి ఎక్కువ రన్నింగ్ అయినాయి అనుకోండి కలర్స్, మళ్ళీ ఇవే నేర్పిస్తూ ఉంటామన్నమాట. చాలామంది కూడా కట్టుకోవాలనుకుంటారు కదా, సో అది.
సో కలెక్షన్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక త్వరగా బుక్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. సో అలాగే నీలవేణి హ్యాండ్లూమ్స్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.